నమస్కారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నాయకులకు కార్యకర్తలకు అందరికి పేరు పేరున్న నాయకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ రెండు వేల పదకొండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి అప్పుడు జరిగినటువంటి రాజకీయ పరిణామాల దృష్ట్యా గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అభిమానులుగా కార్యకర్తలుగా మరి ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి మన ప్రియతమ నేత వై జగన్మోహన్ రెడ్డి గారు గారికి మనం అందరు కూడా మద్దతుగా ఉద్దేశంతో ఆ రోజు నిరుద్దం పార్టీకి రావడం జరిగింది అక్కడి నుంచి ఒక సామాన్య కార్యకర్తగా వచ్చిన నేను మరి రెండు వేల పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ మండల ప్రెసిడెంట్ గా నేను పనిచేయడం జరిగింది తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పాడేరు అసెంబ్లీ అభ్యర్థి అరకు పార్లమెంట్ అభ్యర్థి గెలుపు కోసం అహమిసాలు కష్టపడి మరి అఖండమైన విజయాన్ని అందించడం జరిగింది సరే ఆ రోజు మన ప్రయత్నము రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు మనకు అనుకున్న స్థానాల రాజకారాలు ప్రతిపక్షంలో ఉన్నాం అయినప్పటికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మన పార్టీకి పనిచేస్తున్నప్పుడు మన పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు వేరే పార్టీకి వెళ్ళినప్పుడు మళ్లీ మనమందరూ కూడా ఒక దీక్ష పోని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలనే ఉద్దేశంతో పనిచేసి మరి ఎమ్మెల్యే గారు పార్టీ మారిపోయిన తర్వాత నా వరకు పార్లమెంటు జనరల్ సెక్రటరీగా నాకు ప్రమోషన్ చేసి ఇవ్వడంతో రెట్టింపు ఉత్సాహంతో పార్టీకి పనిచేసి మరి రెండు వేల పంతొమ్మిదో మనకు రాష్ట్ర చరిత్రలో దేశ చరిత్రలో కనీ నెరగిన రీతిలో మరి రాష్ట్ర వ్యాప్తంగా అఖండమైన దానిలో మన ప్రాంతంలో ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి రికార్డు స్థాయిలో మెజార్టీ సాధించి మనం గెలిపించుకున్నాం అయినప్పటికీ గెలిచిన తర్వాత మరి రెండు వేలు ఇరవై ఒకటి ఆగస్టు పదకొండవ తారీఖున నేను పేపర్ ట్రై కార్ నేను తీసుకోవడం జరిగింది దానికి జగన్మోహన్ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా అప్పటికీ ఇప్పటికీ నేను ఇప్పుడు రుణపడి ఉంటాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు ఒక గుర్తింపు ఇచ్చి ఒక నాయకుడిగా నాకు సర్వీస్ ఉద్దేశించి మాత్రమే కానీ ఏ కార్యకర్తకైనా ఏ నాయకుడికైనా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు రాజకీయంగా మంచి ప్లాట్ఫామ్ ఉంటుంది ఉద్దేశంతో మనం పార్టీలో పనిచేస్తాం కొందరు వ్యక్తిగత అభిమానంతో కొందరు పార్టీ అభిమానంతో కొందరు ప్రాంత అభిమానంతో మనం పార్టీలో పనిచేస్తాం ఎవరు పాయింట్ ఆఫ్ వ్యూ అది గా ఉంటారు కానీ ఈరోజు నేను ఒక చైర్మన్ హోదాలో ఒక సీనియర్ కార్యకర్త హోదాలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క పని నేను నాకు కానీ నాకు నేను కానీ లేదంటే నాకు నమ్ముకున్నటువంటి క్యాడర్ ఎవరైతే ఉన్నారో క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ ఒక్కడంటే ఒక్క పని నేను చేయలేకపోయాను దానికి స్థానిక నాయకత్వం నాతో ఉపయోగించి నేను ప్రభుత్వం చేసినటువంటి మన కింద స్థాయిలో గ్రామ స్థాయిలో గ్రామ వాలంటీర్ పోస్ట్ కూడా మరి నేను వేయించుకోలేని పరిస్థితుల్లో నేను సిగ్గుపడాలి వాస్తవం కానీ నేను నా ప్రోటోకాల్ నేను నా పార్టీ సీనియర్ చూసి ఎవరు అనుకుంటారు బిల్లుబాబు గారు సిఫార్సు చేస్తే ఎమ్మెల్యే గారు ఉంటారు ఎంపీ గారు ఉంటారని అనుకుంటారు స్వత జనరల్గా కానీ అట్లాంటి వాతావరణం ఉండలేదు ఎవరు నాతో ఉన్నా వాళ్ళకి టార్గెట్ చేసి వాళ్ళకి పనులు ఆపేవాళ్ళు నాతో ఎవరు సర్పంచులు కానీ మిగతా నాయకులు నాతో ఎవరున్నా వాళ్ళకి ఇదిగోపరిచినటువంటి ఒక ముద్ర వేసి వాళ్ళకి దూరం పెట్టేవాళ్ళు మరి ఇట్లాంటి కారణంలో జరుగుతున్నప్పుడే సరిగ్గా ఎమ్మెల్యే క్రితం మరి ఇక్కడ నాయకత్వం అంతా కూడా నా మీద కంప్లైంట్ చేసినప్పుడు పట్టేవాళ్ళ ముఖ్యమంత్రి గారు వాళ్ళ హోస్ట్ గారి ద్వారాగా మరి నాకు పిలిపించుకోవడం జరిగింది నేను కూడా మరి వాళ్ళ హోస్ట్ గారు పిలుపు మేరకు మరి గవరవ ధనంజయ రెడ్డి గారితో నేను సీఎంలో కలిసినప్పుడు మరి ధనంజరెడ్డి గారు చెప్పిన మాట చైర్మన్ గారు మీరు ఒక పార్టీ కార్యకర్తంగా వచ్చినటువంటి వ్యక్తి ఖచ్చితంగా పార్టీకి పని చేయండి మీకు పని చేయమొద్దని నేను చెప్పట్లేదు మీ రిపోర్ట్ బాగుంటే మీకు టికెట్ వస్తుంది ఎంపీ గారి రిపోర్ట్ బాగుంటే ఎంపీ గెలిపి వస్తుంది అన్నారు ఎమ్మెల్యే గారి రిపోర్ట్ బాగుంటే మీరు కలిపి వస్తుంది అన్నారు కానీ ఈరోజు పార్టీ నిర్ణయం చూసుకుంటే ఆ రిపోర్ట్ పక్కన పెట్టి మరి నిర్ణయం తీసుకున్నట్టు నాకైతే అనిపిస్తుంది మరి ఇట్లాంటి తరుణంలో మరి నేను ఎంతో ఇష్టపడి ఎన్నో ఉద్యోగులు మధ్య ఆ రోజు రెండు వేలు పదకొండు పదకొండు పార్టీలు ఆడబెట్టిన దగ్గర నుంచి పనిచేస్తున్నప్పటికీ మరి నా సర్వీస్ గుర్తించి నాకు చిన్న పదవి ఇవ్వడం ఒకటి అయితే మొన్న రెండు వేలు ఇరవై మూడు ఆగస్టు నా పథకాలం పూర్తి నేను ఎంతో మంది పార్టీ పద్ధతితో కలిసినప్పుడు నేను మరి చెప్పడం కూడా జరిగింది అయ్యా నా ట్రైకర్ చేయని పదవి మరి పూర్తయింది మరి రెవెన్యూ చేయమని చాలా మంది అందరికి ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ అందరూ చేశారు కానీ మరి ఈ రెండు వేల పదకొండు నుంచి పార్టీ పని చేసినటువంటి ఈ శతాపల్లి బాబు మాత్రం ఎందుకో పార్టీ పెద్దలు మరి ప్రభుత్వ పెద్దలు మరి రెండు చేయలేదు అది కూడా నాకు బాధ అనిపించింది మరి పార్టీలు ఉన్నా నాకు నేను ఉపయోగపడలేదు నా కేటర్కి ఉపయోగపడలేదు ఒక్కడ ఒక పని నేను చేయించుకోలేకనే ఇంతకు ముందే చెప్పాను కనీసం ఒక వారంటరీ పోస్ట్ కూడా నేను వేయించుకునే పరిస్థితుల్లో ఇంకా నేను ఇంక ఎన్నాళ్ళు పనిచేసినా నేను ఇక్కడ అవమానాలు పడుతూ బాధపడుతున్నాడని తప్పిస్తే నేను ఇంకా ఏముండదని నాకు అర్థమైంది మరి అట్లాంటప్పుడు నేను పార్టీ కొట్టే కన్నా పార్టీ వీడి పార్టీ విడ్డం అనేది నాకు ఎంత బాధకరమైనటువంటి విషయం ఈరోజు ఆ రోజు రెండు వేలు పదకొండు కన్నా ముందు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజేఖరెడ్డి గారు సరిపోయినప్పుడు రాష్ట్ర మొత్తం ఆదమైనటువంటి సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా వైసీపీలో ట్రాన్స్ఫర్ అయ్యి జగన్ గారు కర్మ ఉన్నాం అప్పుడు పార్టీ స్థాపించిన ప్రముఖుల్లో గిరిజన భావ ప్రాంతంలో మరి పదకొండు మండలాల్లో ప్రముఖంగా భాష తీసుకున్నటువంటి వ్యక్తులు స్వర్గీయ సర్వేశ్వరావు గారు అలాగే మనం పార్టీలు లేనప్పటికీ మన సంకాంతమ్మ గారు అలాగే మరి శ్రీకర్ సత్యవాణ్ణి గారు అలాగే రత్నాభాయి గారు మరి ఆ మొట్టడం రాజబాబు గారు చిత్రూర్ ప్రాంతంలో గడత గోపాలక్షణ గారు మనం మధ్య లేరు అలాగే మరో మరొక ప్రముఖ వ్యక్తి శర్వే గంగాధర గారు ఈ ప్రాంతంలో ఎన్నే కృషి చేసినటువంటి శ్రీ గంగాధర గారు మరి మరికున్నటువంటి చాలామంది నాయకులు ఉన్నాం అయితే భౌతికంగా కొద్దిమంది లేనప్పటికీ కొద్దిమంది ఉన్నాం ఆ ఉన్న నాయకుల్లో కూడా కనీసం ఒక నాయకుడు కూడా ఒక మంచి పదవిలో ఒక ఎంపీకి జెండా లేరు నేనేదో ఏదో చైర్మన్ అయ్యేగారు అదే తప్పిస్తే ఇక్కడ జెండా పడినటువంటి నాయకులు ఎవరు కాలేదు నేను అన్ని ఆదించుకునే నేను మానసికంగా సిద్ధపడే నాకు బాధ పెరిగినప్పటికీ మానసికంగా సిద్ధపడే నిర్ణయం తీసుకుంటున్నాను మరి ఈ రోజు నుంచి నేను వైశాఖ కాంగ్రెస్ పార్టీ బాధ్యతల నుంచి మరి విరమించుకుంటున్నందుకు నాకు బాధగా ఉన్నప్పటికీ జరిగిన పరిణామాలన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతల నుంచి నేను విరమించుకుందామనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ మీడియా ముఖంగా మీ ముందుకు రావడం జరిగింది